Welcome to Soujis Kitchen. ఈరోజు మనం బొరుగుల మసాలా ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. బొరుగుల మసాలా తయారు చేయడం కోసం ముందుగా నేను ఒక ఉల్లిపాయని, రెండు టమాటాలని, రెండు పచ్చిమిరపకాయలని, కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసుకుని తీసుకున్నాను. నాలుగు టేబుల్ స్పూన్ వేరుశెనగ పప్పుని నూనెలో వేయించుకొని తీసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయ బజ్జీలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకొని ఇందులో ఒక నిమ్మకాయని పూర్తిగా పిండుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం, గరం మసాలా, కర్రీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఈ మసాలా అంతా మనం చేతితో కలుపుకుంటేనే టమాటా, ఉల్లిపాయ ఈ మసాలాలన్నీ బాగా కలిసి బొరుగుల మసాలాకి టేస్ట్ వస్తుంది. ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులో మనం బొరుగులను వేసుకొని బాగా కలుపుకోవాలి. బొరుగుల మసాలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రెండు చెక్కలని ఈ విధంగా ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఇందులో కొద్దిగా సన్న కారపూస కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బొరుగుల మసాలా రెడీ అయింది. ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమీ లేనప్పుడు ఈ విధంగా బొరుగుల మసాలా తయారు చేసి పెట్టామంటే మనకు పది నిమిషాల్లో స్నాక్స్ అనేది రెడీ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఫ్రెండ్స్, బొరుగుల మసాలా సింపుల్గా ఏ విధంగా తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఏ విధంగా ఉందో కామెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సౌజీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video, friends.